దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్నటువంటి అద్భుతమైన వాక్య సందేశ మాటలు విందాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నా జనులు ఇక నిన్నటికి సిగ్గునొందరు. ఆమెన్. దేవుడిస్తున్న గొప్ప వాగ్దానము మనందరి జీవితం నెరవేర్చబడును గాక. ఆమెన్. చూడండి, దేవుడు చెప్తున్నాడు, నా జనులు ఇక నిన్నటికి సిగ్గునొందరు. హల్లెలూయా. ఏ విషయంలో నువ్వు సిగ్గుతో తల ఉంచుకొని తిరుగుతున్నావో నేను చెప్తున్నాను, నా జనముగా నీవు ఉన్నట్లయితే, నా జనులుగా నా ప్రజలుగా నువ్వు మారినట్లయితే, నా సొంత కుమారుడు కుమార్తెగా నన్ను నువ్వు ధైర్యంగా ప్రకటించగలిగినట్లయితే, నేను దేవుని నమ్మిన బిడ్డను, నేను దేవుని మనిషిని, నేను దేవుని కుమారుడను, నేను దేవుని కుమార్తెను నువ్వు అనగలిగినట్లయితే ఇక నువ్వు ఎన్నడూ కూడా సిగ్గునుంది. ఇక ఎన్నటికి అంటే ఇంతకుముందు ఎంత సిగ్గునొందావు కావచ్చు, ఇక నుంచి నువ్వు సిగ్గునొందవు. దేవుడికి ఎన్నడూ సిగ్గునొందనివ్వడండి. చాలామంది అనుకుంటా ఉంటారు, నేను సిగ్గు నా ఎక్కడ నేను అన్ని విషయాలు తలదించుకొని నేను తిరుగుతున్నాను, నా సమస్యలు ఏం పోలేదు, నా బాధలు ఇంకేం పోలేదని అనుకుంటా ఉంటారు. దేవుడు నన్ను సిగ్గునొందలాగానే చేస్తున్నాడు కదా, చుట్టూ ఉన్న వాళ్ళు బాగానే ఉన్నారు, నా నా పరిస్థితి ఇలా ఇలా ఉంది కదా అని నువ్వు అనుకుంటా ఉంటావు. కానీ ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, దేవుడు చెప్తున్నాడు, ఆయన నమ్మిన యెడల నువ్వు ఆయన మహిమను చూడగలుగుతావు. నీ సమస్యల నుంచి, నీ బాధల నుంచి, నీ కష్టాల నుంచి విడుదల పొందగలుగుతావు. నువ్వు ఆయనను ఎరిగిన బిడ్డవు గనక ఏం చేయాలి? దేవుడు చెప్పగలగాలి. ఏం చెప్పగలగాలి? నా జనములలో ఉన్న బిడ్డ ఈ బిడ్డ, నా ప్రజలలో ఒక ఒక కుమారుడు ఒక కుమార్తె అని దేవుడు చెప్పగలుగుతాడు నీ గురించి. దేవుడు సాక్ష్యం ఇవ్వదు. నువ్వు నేను I am Christian అని నువ్వు చెప్పుకోవడం కాదు. ఏదో నలుగుట్లో చెప్పి నాలుగు గోడల మధ్య చెప్పి నలుగుట్లో చెప్పకపోవడం కాదండి. నలుగుట్లో నాలుగు గోడల మధ్య ఎక్కడైనా చెప్పగలగాలి I am Christian. ఇంకా చాలామంది అలా చెప్తారు, కానీ హృదయంలో దేవునికి స్థానం ఉన్నదా? నలుగుట్లో చెప్తారు, నాలుగు గోడల మధ్య చెప్తారు, కానీ హృదయంలో స్థానం ఉందా నీకు? ఏసైకు ఏసై చెప్పగలుగుతాడా? నా కుమార్తె నా కుమారుడు నీ గురించి చెప్పగలుగుతాడా? సాక్ష్యం ఇవ్వగలుగుతాడా? యోబు గురించి ఇచ్చినట్టు ఇవ్వగలుగుతాడండి? ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు ఎదురైనా యోబు ఒక్క మాట కూడా దేవుణ్ణి దూషించలేదు. అంత నీతిమంతుడు, యథార్థవంతుడు. ప్రియాతి ప్రియుడు దేవుని కుమారుడు కుమార్తె, ఈరోజు నువ్వు ఏ విషయాన్ని బట్టి నువ్వు సిగ్గును సిగ్గుతూ తలదించుకుంటున్నావు?
జాబ్ సరిగా లేదని, బిజినెస్ సరిగా లేక అప్పులతో సతమతమైపోతూ, బలహీనతలతో కృంగిపోయి, కృషించిపోయి, ఎన్నెన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి నీ నా జీవితాలలో దేవుడు చెప్తున్నాడు, ఇంత ఇంతగా నువ్వు బా బాధపడుతున్నావు కదా, ఇక నుంచి నువ్వు సిగ్గునందో నా కుమారుడా, నా కుమార్తె, ఇక నుంచి నువ్వు తల ఎత్తుకుని తిరిగేలాగా నేను చేయబోతున్నాను. నువ్వు అనేకులకు ఇచ్చే విధంగా ఉంటావు కానీ అనేకుల దగ్గర తీసుకునే విధంగా నీవు ఉండవు అనే వాగ్దానం దేవుడికి ఇస్తా ఉన్నాడు. నమ్ముతావా? అయ్యా, ఇప్పటికి అనేక మార్లు సిగ్గు నొంది నొంది ఉన్నాను, నన్ను సిగ్గు నొందనీయకు ప్రభువా అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తావా? నీవు ఆయన అంటాడు, నేను నేను సిగ్గు నొందనివ్వను బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, సిగ్గు నొందనివ్వను, కానీ నీవు నాకు సొంత కుమారుడు కుమార్తెగా మార్చబడతావా? నా ప్రజలు నా వాళ్ళు అని నేను చెప్పేలాగా నువ్వు ఉండగలుగుతావా అని దేవుడిని ప్రశ్నిస్తున్నాడు. దేవుడు నిన్ను ఆ ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకు జవాబు నువ్వు ఇవ్వగలుగుతావా? ఎస్, నేను దేవుని కుమారుడను, దేవుని కుమార్తెను, ఎక్కడైనా బహిరంగంగా ఎక్కడైనా చెప్పగలుగుతాను అని చెప్పగలిగితే దేవుడు తప్పకుండా నేను సిగ్గునందనివ్వడు. మనలో లోపం పెట్టుకొని దేవుడు నన్ను ఏ నాకేం బాగు చేయట్లేదు, నాకేం సహాయం చేయట్లేదు, ఏం ఆశీర్వించట్లేదు, నా బాధలు పోవట్లేదని దేవుని నిందించేవారు చాలామంది ఉంటా ఉంటారు. ప్రియ దేవుని కుమారుడు, ఆ విధంగా ఉండకున్నట్లుగా మనము ధైర్యంగా దేవుని నామాన్ని కనపరచుదాం. తద్వారా దైవిక దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వించును కాక. ఈ వాక్య వాగ్దాన్ని నమ్మదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. అద్భుత రీతిలో గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చి మమ్మల్ని బలపరిచింది, ధైర్యపరిచింది, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా ప్రభు తండ్రి మమ్మల్ని తండ్రి ఈ వాగ్దానం ద్వారా సంతోషింపచేయమని వేడుకుంటున్నాం. నీ కార్యం జరిగింపచేయండి, నీ కృపలో మమ్మల్ని వర్ధిలింపచేయమని వేడుకుంటున్నాం ప్రభు. ఈ వాక్య మాటలు బిడ్డల నుండి ఏ బిడ్డ విన్నారో వారి నష్టం, వారి కష్టం, వారి బలహీనత, వారి బాధ, వారి సమస్య, వారి రోగము, వారి అప్పుల నుంచి వారికి విడుదల చేసి సిగ్గుతో తలదించుకునే విధంగా కాకుండా తల ఎత్తుకొని తిరిగే విధంగా సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.